మనం టైం వేస్ట్ చేస్తున్నామంటారా, టైం పాస్ చేస్తున్నామంటారా, లేక టైంని ఇన్వెస్ట్ చేస్తున్నామంటారా? ఒకసారి ఆలోచించండి. నువ్వు టైం వేస్ట్ చేసే వ్యక్తివైతే దేవుడు నిన్ను ఆశీర్వదించటం కష్టం. నువ్వు టైం పాస్ చేసే వ్యక్తివైతే దేవుడు నిన్ను దీవించటం కష్టం. దినములు చెడ్డవి గనుక అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగిన వారై సమయమును సద్వినియోగపరచుకోండి. జ్ఞానులు ఏం చేస్తారు? సమయాన్ని సద్వినియోగపరచుకుంటారు. అజ్ఞానులు ఏం చేస్తారు? టైంని వేస్ట్ చేస్తారు. నువ్వు ఒక టైం వేస్ట్ చేస్తున్నప్పుడు నీ మనస్సాక్షి నీకు చెప్పాలి, ఫూల్. ఏమిటి? ఒరే ఫూల్, నువ్వు టైం వేస్ట్ చేస్తున్నావురా. నువ్వు దేవుని దృష్టిలో ఫూల్లా కనిపిస్తున్నావు, మూర్ఖుడిలా కనిపిస్తున్నావు, పనికి మాలిన వాడిగా కనిపిస్తున్నావు, దేవుడు నీకు ఇచ్చిన సమయాన్ని వేస్ట్ చేసేవాడిగా కనిపిస్తున్నావు, ఫూల్ అని మనస్సాక్షి గద్దించాలి.